హ్మ్. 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 ఏవండీ? ఏవండీ లేవండి.
హ్మ్.
లేవండి.
ఈరోజు నేను చాలా టయర్డ్‌గా ఉన్నాను. నన్ను డిస్టర్బ్ చేయకు. సరేనా?
హ్మ్. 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 ఏవండీ? ఏవండీ?
హేయ్! ఇప్పుడే డిస్టర్బ్ చేయొద్దని చెప్పాను కదా!
ఆ! ఎందుకరుస్తున్నారు?
నాకు నీ మొహం చూస్తేనే చిరాగ్గా ఉంది.
హ్మ్.
మాట్లాడకుండా పడుకో. డిస్టర్బ్ చేయకు. ఛ!
హ్మ్.
ఇరిటేట్ చేస్తోంది.
హ్మ్. ఛ! హ్మ్. నా మొహం చూస్తే చిరాగ్గా ఉందా? హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. ఏమైంది వదినా?
హ్మ్.
నా రూమ్‌కొచ్చారేంటి?
ఏం లేదు ఊరికే. నువ్వింకా పడుకోలేదా?
లేదు వదినా.
హ్మ్.
ఆడిటింగ్ ఉంది. అర్జెంట్‌గా ఒక ఫైల్ చెక్ చేయాలి. అదే చెక్ చేస్తున్నాను.
హ్మ్.
రేపటికల్లా కంప్లీట్ చేయాలి. లేకపోతే మేనేజర్ ఊరుకోడు.
సరే. చూడు చూడు. హ్మ్. హ్మ్.
నాకు నిద్రొస్తుంది వదినా. మీరు వెళ్తారా?
లేదురా, నేనిక్కడే పడుకుంటాను.
ఏమంటున్నావు వదినా? ఇక్కడ పడుకోవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు.
లేదురా, మీ అన్నయ్యకి నా మొహం చూస్తే చిరాగ్గా ఉందని అంటున్నారు. ఏమైనా మాట్లాడదామని తన పక్కన వెళ్తే కోపంతో చిరాకు పడుతున్నారు. ఎప్పుడు చూసినా టయర్డ్‌గా ఉందని అంటున్నారు. నిజం చెప్పాలంటే మీ అన్నయ్య చాలా వేస్ట్ రా.
అయితే?
నువ్వేమైనా.
ఏంటి వదినా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
హ్మ్?
మీరు చేస్తుంది చాలా తప్పు వదినా. నేను మా అన్నయ్య ట్విన్స్ కాబట్టి చూడ్డానికి ఒకేలా ఉంటాం. అంత మాత్రాన మీరు నా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడడం తప్పు. మీరు బంధానికి కొంచెమైనా విలువ ఇవ్వండి వదినా. ఇదంతా తప్పు.
హ్మ్.
ఇలాంటి ఉద్దేశంతో ఉన్నారంటే ఇకపై నా రూమ్ వైపే రాకండి.
రేయ్ భయపడకురా, మీ అన్నయ్యకి తెలియకుండా నేను చూసుకుంటాను.
వెళ్ళండి. వెళ్ళమంటున్నాను కదా! ఊరికే.
అన్నయ్య, తమ్ముడు ఇద్దరూ ఈ విషయంలో వేస్టే. వీళ్ళు పనికిరారు.